రాష్ట్రంలో అధికారంకి వచ్చినటువంటి congress పార్టీ revanthreddy నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని, యువతను, విద్యార్థుల్ని, మహిళల్ని నిట్టనిలువునా మోసం చేసింది. ఇప్పటికే ఆరు గ్యారంటీలు, పద్నాలుగు హామీలు, నాలుగు వందల ఇరవై మోసాలతో రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న revanthreddy ఏమాత్రం కూడా మరి ఆ కుర్చీలో కూర్చునే అర్హత లేదు. congress పార్టీని మోసం చేసిండు, రైతాంగాన్ని మోసం చేసిండు, మహిళల్ని మోసం చేసిండు, విద్యార్థులు మోసం చేసిండు, యువతను మోసం చేసిండు. ఈ మోసం మోసాలతో అధికారంలో ఉన్న revanthreddy ఒక్క నిమిషం కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదని తెలియజేస్తున్నాం. ఎందుకంటే అధికారం రావటం కోసం కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కూలగొట్టాలని అబద్ధం చెప్పినావు. అది అలా నిండు కుండలా ఉన్నది కాళేశ్వరం, అద్భుతమైనటువంటి నీళ్లు నిల్వ ఉంది గోదావరిలో. అంటే నీ మోసం తేలిపోయింది. అదేవిధంగా రాష్ట్రంలో కేసీఆర్ కట్టినటువంటి సచివాలయాన్ని కూలగొడతానన్నావు, కానీ సచివాలయంలో నువ్వు పరిపాలన కొనసాగిస్తున్నావు. అట్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు అద్భుతమైనటువంటి రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్నటువంటి మరి కేసీఆర్ గారిని నీ నోటికొచ్చినట్టు మాట్లాడినావు అహంకారపూరితంగా. నీ పార్టీని, నిన్ను, నీ ఆలోచన విధానాన్ని, నీ నీ దుందుడుకు స్వభావాన్ని నీ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం కూడా నిన్ను క్షమించట్లేదు. అట్లా కాకుండా మళ్ళీ ఈ మధ్యకాలంలో rythubandhu పేరుతోని ఒకటోసారి, రెండోసారి, మూడోసారి మొత్తం రెండు లక్షల రుణమాఫీని వందకు వంద శాతం చేస్తాన్నావు. ఇవాళ ముప్పై ఆరు శాతం మాత్రమే రుణమాఫీ చేసినట్టుగా లెక్కలు తేలుతా ఉన్నాయి. అంటే ఆ రోజు నాడు హరీష్ రావు గారు నువ్వు ఆ ఆగస్టు పదిహేనో తారీఖు నాడు వంద శాతం రెండు లక్షల లోపు ఉన్న రైతాంగానికి రుణమాఫీ చేస్తానన్నావు, చేస్తే నేను రాజీనామా చేస్తా, రాజకీయ సన్యాసం చేస్తా అని హరీష్ రావు గారు చెప్పారు. ఆ చెప్పిన మాట ప్రకారంగా ఆ నిలబడి ఉన్నాడు. కానీ నువ్వు నిన్న పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం కేంద్రంగా నువ్వు వెళ్ళి రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, కానీ చేసిన అని బూటకపు ప్రకటనలు చేసి మరొకసారి రైతాంగాన్ని, రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాడు. ఆయనకు సపోర్ట్ చేసిన కమ్యూనిస్టు పార్టీలు, ఆయనకు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులు, ఆయనకు సపోర్ట్ చేసిన యాక్టివిస్టులు ఈరోజు ఎక్కడున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీకు తెలుసు, ఆడబిడ్డలకు రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు. ఉచిత ప్రయాణం పేరు మీద ఆ తల్లి బిడ్డకు మోసం చేసిండు. ఆ ఉచిత ప్రయాణం చేస్తున్న రైతాంగం వాళ్ళ భర్తకు మోసం చేసిండు. ఉచిత ప్రయాణం చేసే అక్క వాళ్ళ కొడుకుల నిరుద్యోగులకు నిరుద్యోగ భృతిస్తానని మోసం చేసినావు. ఇవాళ గ్యాస్ అన్నావు, గ్యాస్ పేరు మీద బరాబర్ తొమ్మిది వందల రూపాయలు పైచీలకు పడుతుంది, ఒక్క రూపాయి కూడా మాఫీ కాకుండా ఉంటుంది. నీ మోసపూరితమైన అబద్ధాలతో అధికారంలో ఉండే revanthreddy తక్షణమే హరీష్ రావు గారికి, brsparty నాయకత్వానికి, రైతాంగానికి క్షమాపణ చెప్పి ఆ తర్వాత నువ్వు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగాలి తప్ప ఇంకోసారి కూడా ఎట్టి పరిస్థితులలో నీకు ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.